కాలం అందరికీ తెల్ల కాగితమే ఇస్తుంది. ఎవరికి వారు ఏది నచ్చితే అది రాసుకోవచ్చు. కానీ నాకు ఇచ్చిన తెల్ల కాగితంలో సగమే రాసుకున్నా. మిగతా సగం రాద్దామంటే లాగేసుకుంది. కొందరిని కాలం మోసం చేస్తుంది, వారికి తెలియకుండానే ముగింపు రాస్తుంది. మరికొందరికి కాలం తెల్ల కాగితం ఇవ్వకముందే కాలగమనంలో కలిపేస్తుంది. ఈ తెల్ల కాగితం అందరికీ చేరుతుంది, కానీ దానిని కొందరే నింపగలుగుతారు. ప్రతి మనిషి ఆశాజీవి. ఇచ్చిన తెల్ల కాగితాన్ని తొందరగా నింపేద్దామని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ శాశ్వతమైన ప్రకృతిలో అశాశ్వతమైన నేను నాకు షరీఫ్ అని పేరు పెడితే శాసిస్తా అనుకున్నా, కానీ శ్రీగంగా శ్మశానంలోనికి వెళ్ళిపోయాను. మీరు తీసుకున్న తెల్ల కాగితంలో వచ్చిన తప్పుల్ని చక్కదిద్దుకుంటూ పూర్తిగా నింపడానికి ప్రయత్నించండి. నాలాగా సగమే రాసి ఇవ్వకండి. చివరి వరకు తెల్ల కాగితాన్ని నింపే ప్రయత్నంలో ఉండాలని కోరుకుంటున్నా.